నీకు ఎవడన్నా మేలు చేస్తే, మళ్ళీ ఒకసారి దేవుని సేవకంగా దేవుని సేవ విన్నవించుకుంటున్నా, నీకు ఎవరన్నా మేలు చేస్తే వారికి నువ్వు మేలు చేయకపోయినా పర్లే, కానీ దయచేసి కీడు చెయ్యొద్దు. అర్థమని ఒకసారి చేయొద్దండి. నీకు అన్నం పెట్టిన చేతిని దయచేసి ఎప్పుడు కూడా పొడవద్దు. నీకు ఆశ్రయము చూపిన కుటుంబాలను దయచేసి వెన్నుపోటు పొడవద్దు. ఎందుకు తెలుసా? చూడండి, బైబిల్ సెలవిస్తుంది, నాబాలు ఎప్పుడైతే చేశాడో కరెక్ట్ 10 రోజుల్లో నాబాలు ఏమంటే స్పాట్లో హార్ట్ అటాక్ వచ్చి ఏమయ్యాడు? చనిపోయాడంట. బైబిల్ ఒక మాట రాస్తుంది, నాబాలు తరము తరము భవిష్యత్తు లేకుండా నాబాలు భార్యను తీసుకెళ్ళి దేవుడు ఎవరికి ఇచ్చాడు? అబిగేలు తీసుకెళ్ళి దావీదుకి ఇచ్చాడు. నాబాలు పుత్రహీనుడుగా సంతానహీనుడుగా ఒక మాటలో తరము తరం ఏమైందంటండి? తుడిచివేయబడింది. ప్రియ సోదరి సోదర జాగ్రత్త. ఎందుకంటే బైబిల్ ఒక మాట రాస్తుంది, సామెతలు 17వ అధ్యాయము 13వ వచనం, Proverbs 17:13, Proverbs 17:13. నీకు మేలు చేసిన వాళ్ళకు నువ్వు మేలు చేయకపోయినా పర్లే. Proverbs 17:13. ఇది చెప్పాల్సిన బాధ్యత దేవుని సేవకుడు నాకు ఇచ్చాడు. సమాజం కుప్ప కూలిపోదు, రేపు నీ కుటుంబం నాశనము శాపం రావద్దు. 17వ కీర్తన 17వ సామెతలు 13వ వచనం అందరం కలిసి చదువుదాం. మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు. ఒక్కసారి నువ్వు మేలు చేసిన కీడు చేస్తే నీ కుటుంబం తరతరాలు కీడునే సఫర్ అనుభవిస్తారు. దయచేసి ఈ పాపం నుండి దేవుడు మన కుటుంబాలను కాపాడునుగాక.